అందరికీ నమస్కారం. Welcome back to Amma gnapakalu. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనసుంటే మార్గం చాలా ఉంటుందంటారు పెద్దలు చెప్తూ ఉంటారు కదా, నేను అది చాలా ప్రగాఢంగా నమ్ముతానండి. ఎందుకంటే ఆ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ప్రజెంట్ నేను ఆల్రెడీ చెప్పాను, నేను ఒక మ్యాథ్స్ ఫ్యాకల్టీగా వర్క్ చేస్తున్నాను, కొంచెం బిజీగానే ఉంటానండి. కానీ నాకున్న టైంలో, నాకున్న బిజీ షెడ్యూల్లో కూడా నేను టెర్రస్ గార్డెన్ని ఎలా మెయింటైన్ చేస్తున్నాను, ఈ మొక్కల్ని ఎంత నీట్గా ఎలా మెయింటైన్ చేస్తున్నానని ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇక్కడ నేను చేసే వర్క్ ఏంటంటే, ఫస్ట్ ఆ మొక్కల్లో ఉన్న పిచ్చి మొక్కలన్నీ పీకేస్తున్నానండి. రీసెంట్గా నేను ఒక విలేజ్కి వెళ్ళానండి. టూ త్రీ డేస్ నుండి ఒక త్రీ ఫోర్ డేస్ ఆల్మోస్ట్ ఇంట్లో లేను. పిల్లలు మొక్కలకి నీళ్ళు అయితే పోస్తారు కానీ పాపం ఇవన్నీ క్లీన్ చేయడం రాదు. మొక్కలు నీళ్ళు పోస్తూ కూడా దట్టు వాళ్ళకి ఏంటంటే కొంచెం చేతకాక బయటకన్నీ మట్టి అంతా బయటకు వచ్చేసి కొంచెం ఆగమాగంగా అనిపిస్తుంది అనమాట. అందుకోసం ఒక two three days three four days లేను కదా, కొంచెం అంతా పాడైపోయింది. సో నేను కాలేజీ నుండి రాగానే ఫస్ట్ పైనకి వెళ్ళిపోయి మొక్కలన్నీ క్లీన్ చేయడం మొదలుపెట్టాను. ఆ ఎక్స్ట్రా ఉన్న స్టెమ్స్ కానీ అవన్నీ కట్ చేస్తున్నానండి. ఇంకోటి ఏంటంటే నేను గులాబీ మొక్కలకి మెయిన్గా ఫాలో అయ్యేది ఏంటంటే అండి, నారు కడతారు కదా, అంటు కడతారు, సారీ నారు కాదండి, అంటు కడతారు. అంటు కట్టిన కింద వచ్చిన కొమ్మలకి ఏది కూడా ఎంత పెరిగినా కూడా మనకి పూలు రావండి. సో అవి ఎప్పటికప్పుడు నేను కట్ చేస్తూ ఉంటాను. అట్లనే పూలు అయిపోగానే వెంటనే ఆ కొమ్మని నేను సగం వరకు తీసేస్తాను అనమాట. దానివల్ల ఎప్పటికప్పుడు నావి గులాబీ మొక్కలన్నీ కూడా చాలా పూలు వస్తున్నాయండి, చాలా బాగుంటున్నాయి కూడా, ఫ్రెష్గా ఉంటున్నాయి. ఇంకొకటి నేను ఊరు నుండి పేడ ఎరువు తెస్తానండి. జనరల్గా ఊరు వెళ్ళినప్పుడు కారులో వేసుకొచ్చుకుంటాను. ఆ పేడ ఎరువు వేస్తూ ఉంటాను అనమాట. కొంచెం కుళ్ళగుచ్చేసి ఎప్పటికప్పుడు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్కి సండేస్ ఎప్పుడన్నా ఫ్రీ ఉన్నప్పుడు, హాలిడేస్ ఎప్పుడన్నా వచ్చినప్పుడు నేను మొక్కల పనే చేసుకుంటాను. ఆ మొక్కల్ని చూస్తుంటే నాకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. నేను ఆల్రెడీ చెప్పాను కదా, చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ మొక్కలు పని చేసుకుంటూ ఉంటాను అనమాట టైం దొరికినప్పుడల్లా. అలాగే పేడ ఎరువు వేస్తానని చెప్పాను కదా, దానివల్ల ఇక చూసారా ఆకుకూర అండి, తోటకూర వేసాను. రీసెంట్గానే స్టార్ట్ చేశానండి యాక్చువల్గా ఆకుకూరలు ఇవన్నీ కూడా. అంతకుముందు నేను లాక్డౌన్ టైంలో చేసేదాన్ని, బాగానే కొంచెం అలవాటు ఉంది, కొంచెం ఐడియా ఉంది. కాకపోతే రీసెంట్గా మా హౌస్ రెనోవేషన్ అయిందండి. హౌస్ రెనోవేషన్ టైంలో ఆల్మోస్ట్ మొక్కలన్నీ కూడా నేను తీసేసాను అనమాట. మళ్ళీ ఫ్రెష్గా మొదలుపెట్టాను, వన్ బై వన్ స్టార్ట్ చేసుకుంటూ వచ్చాను. ఇది చూసారా, ప్రజెంట్ అయితే తోటకూర.
పాలకూరల కొంచెం ఆకుకూరలు అన్నీ వేసానండి. దాంతోపాటు ఈ ట్రిప్లో నెక్స్ట్ ఈసారి కొంచెం కాయగూరలు, టమాటాలు, వంగ మొక్కలు నారు పోసి ఉంచాను. దొండ బెండకాయలు ఇవన్నీ కూడా కొంచెం అవి కూడా పెడదామని ట్రై చేస్తున్నాను. మెల్లమెల్లగా మళ్ళీ పెంచుకుంటూ వస్తున్నాను. ఎంత బాగా వచ్చిందంటే చూడండి, ఎంత బుషిగా. ఏం లేదు, జస్ట్ పేడ ఎరువేనండి నేను యూజ్ చేస్తుంది, ఇంకేమి ఎక్స్ట్రాగా ఏం వాడట్లేదు. చాలా ఫ్రెష్గా వచ్చింది కదా, చూడండి చాలా ఫ్రెష్గా వచ్చిందని చూపిస్తున్నాను మీకు. బాగా వస్తుందండి. ఈవెన్ పాలకూర అండి, పాలకూర కూడా బాగా వస్తుంది. ఒక్క కుండీలో వేసుకుంటే మన ఇంట్లోకి సరిపోతుందండి ఒక్కొక్క తొట్టులో. ఇవేంటంటే నేను ఇవి బ్లాక్ టబ్స్ వాడుతున్నానండి. మామూలుగా వేరే టబ్స్ ఇవి రెడ్ పాట్స్ ఇవన్నీ ఉంటున్నాయి కానీ అవి వెంటనే పాడైపోతున్నాయి. ఇవైతే చాలా డేస్ ఎండలో ఉంటున్నాయి కదా, అయినా కూడా బాగుంటున్నాయి అన్నమాట. అందుకోసం మళ్ళీ లాస్ట్ టైం ఇలాంటివే యూజ్ చేశాను, మళ్ళీ అవే తెప్పించుకున్నాను. ఒక పాట్ వేసుకున్నాము, ఒక తొట్టిలో వేసుకున్నామంటే ఒక మనకి ఇంట్లోకి సరిపోతుంది అనమాట. ఒక ముగ్గురు నలుగురు ఉన్న ఫ్యామిలీస్లో మంచిగా సరిపోతుంది. ఏదైనా పప్పులో వేసుకోవాలన్నా అది బాగుంటుంది, సరిపోతుంది మాకైతే. తోటకూర వేసాను, పాలకూర వేసాను, చుక్కకూర వేసాను, గోంగూర వేసా, కొంచెం ఆకుకూరలన్నీ కూడా బాగానే ఉన్నాయి. దాంతోపాటు పక్కన కనిపిస్తుంది దొండ మొక్క కూడా ఉందండి. దానికి పందిరి వేయాలి. ఆ పందిరి వేయడానికి తెలియట్లా ఎలా వేయాలో చూస్తాను, కొంచెం టైం చూసుకొని వేద్దామన్నట్టు చూస్తున్నాను. దానికి కూడా అరేంజ్ చేస్తాను. దొండకాయలు కూడా మంచిగా కాస్తున్నాయండి అవి కూడా. అది దానికి పాపం పాకడానికి సరిగ్గా ఫెసిలిటీ లేదు కానీ మంచిగా వస్తుంది. ఇంకొకటి మీరు వీడియోలో అబ్జర్వ్ చేస్తే ఒక్కొక్క కుండీలో నేను చిన్న చిన్న కుండీలు పెట్టానండి. ఒక్కొక్క తొట్టిలో కూడా చిన్న చిన్న కుండీలు పెట్టాను కదా. అవి ఎందుకు పెడుతున్నానంటే జనరల్గా వాటర్ మనం పైప్తో పెడుతున్నాము మేము. జనరల్గా పైప్తో పెడుతున్నప్పుడు ఏమవుతుందంటే ఆ పైప్ పట్టిన దగ్గర, పైపు నీళ్లు పెట్టిన దగ్గర ఏమవుతుందంటే అండి హోల్ లాగా పడిపోతుంది అనమాట అక్కడ సరౌండింగ్ అంతా కూడా. ఇలా చిన్న చిన్న కుండీలు అవి పెట్టి పట్టేస్తుంటే ఏమవుతుందంటే నీట్గా అవసరమైనంత వరకు ఇట్లా స్ప్రెడ్ అవుతూ మంచిగా నీట్ ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. చాలా బాగుందండి. ఎవరైనా అవసరమైతే స్మాల్ టిప్ నాకు నాకు తోచింది చెప్తున్నాను, నేను చేసేది జస్ట్ చూసుకోండి. అట్లాగే చూసారు కదా నావి గులాబీలు, ప్రతి ఒక్క చెట్టుకు కూడా మంచిగా చెట్టు నిండా కూడా గులాబీలు ఉంటున్నాయి, బాగా పూస్తున్నాయి. ఈ మధ్య కాలంలో చామంతులు స్టార్ట్ చేశానండి, ఇంకా అవి ఇంకా పూలు రావట్లేదు. అలాగే లిల్లీ ఫ్లవర్స్ ఉన్నాయండి నా దగ్గర, lily flowers orange, white, pink అన్నీ పెట్టాను. ఇక ఇక్కడ కనిపిస్తుంది కదా ప్రజెంట్, అది జస్ట్ ఇంట్లో వాడుకునే మట్టి త మట్టి సట్టండి. అది సట్టని అంటాం మేము, మీరేమంటారో తెలియదు నాకు. అదేంటంటే నేను ఇంట్లో యూజ్ చేసేదానండి. కాకపోతే వాడట్లేదు అనమాట, బాగుండట్లే దాంట్లో వండింది, అది ఊరికే పాడైపోతుందని దాంట్లో మొక్క పెట్టి ఇటుకరాళ్ళు ఉంటే అలా పెట్టాను. ఈ సైకిల్ చూసారు కదా, ఈ సైకిల్ ఏంటంటే మా బాబుదండి, నాకు చాలా ఇష్టం అనమాట. రెనోవేషన్ టైంలో చాలా వేస్ట్ అంతా కూడా తీసేసాను, కానీ నాకు ఈ సైకిల్ అంటే చాలా ఇష్టం అండి. అది ఒక మెమరీలా ఉంటుంది కదా, పిల్లలకి గుర్తులా అలా ఉంటుంది అని చెప్పి దాన్ని పడేయబుద్ది కాక జస్ట్ దానికి మొక్కలు అలా వేలాడదీస్తాను, చాలా బాగుంది. ఇంకొకటి ఇక్కడ డైనింగ్ టేబుల్ అండి. ఇది డైనింగ్ టేబుల్ మాది రెనోవేషన్ టైంలో ఇది ఎక్స్ట్రాగా ఉందన్నమాట, ఇంట్లో సరిపోవట్లేదు, త్రిబుల్ బెడ్రూమ్ చేసాం, సో సరిపోవట్లే, రూమ్ అంతా చిన్నగా అయిపోయింది. సో దాన్ని వేస్ట్గా ఉండడం ఎందుకని చెప్పి ఈ డాబా మీద పెట్టేశాను. పైన ఏమన్నా టీ తాగాలన్నా ఏమన్నా కాఫీ తాగాలి ఈవినింగ్ టైంలో మార్నింగ్ టైంలో చాలా మంచి యూజ్ అవుతుంది. మొక్కల మధ్యలో చాలా బాగుంటుంది అనమాట, ప్రశాంతంగా ఉంటుంది. పైకి వెళ్ళినప్పుడు కూడా కాసేపు కూర్చొని ఏదన్నా కూర్చొని మాట్లాడుకోవడానికి కానీ ఏదైనా బాగుంటుందని జస్ట్ అట్లా పెట్టేశాను. అది కూడా చాలా బాగుందండి. ముందు ముందు దానికి ఏమన్నా పైన షెడ్ లాగా అరేంజ్ చేద్దాం అన్నట్టు చూస్తున్నాను, చాలా బాగుంది. అలాగే మొక్కలు చూస్తున్నారు కదా, అన్ని ఫొటోస్ ఆల్మోస్ట్ సిక్స్ అయిపోతున్నట్టుంది, లైట్లు కూడా ఆన్ చేశారు. ఆ టైంలో కూడా మా బాబు పాపం వీడియో తీశాడు. చూడండి చాలా బాగుంది. ఈ సైకిల్కి కొన్ని మొక్కలే పెట్టానండి, ఇంకా పెట్టాలి, పెడదామని వెయిట్ చేస్తున్నా, చూస్తాను. అంతే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలండి. Thank you.